చాలా దూరం అయిపోయా, నన్ను చేరదీయవా? మరలా నేను ప్రార్థన చేసుకోగలగాలి, మరలా నీ సన్నిధికి నేను పరిగెత్తగలగాలి, మరలా నీ పరిచర్యలో నేను బాగా చేయాలి, మరలా నీ ఉద్దేశంలో నేను నెరవేర్చబడాలి, మరలా నీ సేవ నేను చేయాలి, మరలా మరలా నీ కృప కృప కృప. దూరమైపోయిన నీవు చేతులు జోడించి ప్రార్థించు, చేతులు జోడించి ప్రార్థించు, యేసయ్యా అని ప్రార్థించు, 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 ప్రార్థించు. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువ లేదంటివే, నీదు కాంతియే నన్ను ఆదరించెనులే, శాశ్వతమైనది నీవు నాయన చూపిన కృప. చేతులు జోడించి అడుగుతున్నాను, చేతులు జోడించి అడుగుతున్నాను. ప్రభుకు నువ్వు దూరమైతే, దేవునికి నువ్వు దూరమైతే, నీవు నీవు అపవాది చేతిలో పడిపోతావు, అపవాది బంధకాలలో పడిపోతావు, తాగుడు తిరుగుడు వ్యసనాలలో పడిపోతావు. అమ్మా సహోదరి సహోదరుడా, నా మాట విను, నా మాట విను. నేను బతిమలాడుతున్నాను, ప్రాధాయపడుతున్నాను. ఈ దేవునికి నువ్వు దూరం కావద్దు, ఈ దేవునికి నువ్వు దూరము కావద్దు, ఈ దేవుని నువ్వు విడిచిపెట్టద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, నిన్ను మభ్యపెట్టినా, నిన్ను భయపెట్టినా, నీకు ఆశ చూపించినా, నీకు కోరికలు పుట్టించినా, నిన్ను భయపెట్టినా, ఏది చేసినా ఈ దేవుని నువ్వు విడిచిపెట్టకూడదు, ఈ దేవుని నువ్వు మర్చిపోకూడదు, ఈ దేవుని నువ్వు విడవకూడదు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, దేవునిని విడిచిపెట్టినటువంటి సంసోను ఒక అమ్మాయి జీవితంలో పడిపోయాడు. తన రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు. తర్వాత తప్పు తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చినప్పటికీ తనకు జీవితం లేదు, తనకు జీవితం లేదు.
తనకు జీవితం లేదు, తనకు జీవితము లేదు, తనకు జీవితం లేదు. కారణం, దేవుని విడిచి, దేవుని మరిచి, దేవుడిచ్చిన ఆజ్ఞను తిరస్కరించి, తల్లిదండ్రులు చెప్పిన మాటకు అవిధేయత చూపించి, ఒక అమ్మాయి ఒక అమ్మాయి ప్రేమలో మాయలో పడిపోయిన శాంసోన్ ఏ పరిస్థితి వచ్చిందో మనకు తెలుస్తూ ఉంది. యూదా యూదా యేసుతో కలిసి తిరిగిన వ్యక్తి, యేసు ప్రభుతో కలిసి వెంబడించిన వ్యక్తి, యేసు ప్రభు చేసిన సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఎన్నో చూసిన ఆ యూదా అనే వ్యక్తే యేసు ప్రభు చెప్పిన మాటలు, బోధలు, యేసు ప్రభు చెప్పిన ఉపమాన రీతులు ఎన్నో మరెన్నో విన్న ఆ యూదా అనబడిన వ్యక్తే దేవుని విడిచిపెట్టి దేవుని ఒక శత్రు చేతికి అప్పగించినప్పుడు యూదా జీవితం ఏమైపోయింది? యూదా జీవితం ఏమైపోయింది? మన కన్నుల ఎదుట కనబడుతుంది. క్షమాపణ దేవుని తెలుసుకొని వచ్చి తీసుకున్న డబ్బు విసిరివేయబడినప్పటికీ మరొక జీవితం లేదండి. మరొక జీవితం యూదాకు లేదు. అప్పటికప్పుడే ఒక చెట్టుకు ఉరేసుకొని చనిపోయినట్టుగా రాయబడింది. జీవితం ఉందంటారా? జీవితం ఉందంటారా? సహోదరి, నీతో నేను మాట్లాడుతున్నాను. సహోదరుడా, నీతో నేను మాట్లాడుతున్నాను. దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన జీవితాన్ని, దేవుడు నీకు ఇచ్చిన విలువైన బ్రతుకును, దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రాణాన్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి నువ్వు అతిశయించొద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రభు పని కొరకు ఉపయోగించు, ప్రభు సేవ కొరకు సమర్పించు. ప్రభుని ఏ పని ఇచ్చాడో ఆ పనిని కడతీర్చు. ఎవరో వచ్చి ఎవరో వచ్చి ఆశ చూపించి, ఎవరో వచ్చి భయపట్టించి, ఎవరో వచ్చి నిన్ను అంధకారంలో నెట్టివేసి శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఎన్నో రకాలుగా నిన్ను భయపెట్టినప్పటికీ ఈ యేసు ప్రభుని విడిచిపెట్టద్దు.
ఈ యేసయ్యను నువ్వు మర్చిపోవద్దు. దేవుని పట్టుకో, దేవుని పట్టుకో. శ్రమైన, కష్టమైన, నష్టమైన, కడగళ్ళైన, బ్రతుకు భారమైన, శత్రువులు దాడి చేసిన, దయ్యాలను మూట కట్టుకున్న, మనుషులందరినీ వెలివేసిన, అన్ని నీకు తీసివేసిన ప్రభును మాత్రం విడవద్దు, ప్రభుని వదలద్దు. దేవుడు నిన్ను ఏదో ఒక రోజు హెచ్చించబోతున్నాడు. దేవుడు ఏదో ఒక రోజు నీ పేరు ప్రపంచ వ్యాప్త వ్యాపింపజేస్తున్నాడు. దేవుడు నీ జీవితాన్ని బలపరచబోతున్నాడు. మోకరించి ప్రార్థించు. ఎవరి కళ్ళు తెరిచి చూడకు. నేను నిన్ను మరవనయ్యా అని అడగండి. నేను నిన్ను విడిచిపెట్టనయ్యా అని అడగండి. లోకంలో శ్రమలు ఎక్కువైపోతున్నాయి. లోకం లోకంలో యేసు ప్రభుపై నిందలు వేస్తూ ఉన్నారు. బైబిల్ పై ఎన్నో మాయ మాటలు చెబుతూ ఉన్నారు. ఈ బైబుల్ ఎందరో జీవితాలను బాగు చేస్తే ఈ బైబిల్ పై బురద చల్లేవారు ఎందరో ఉన్నారు. ఆ మాయ మాటలు నువ్వు వినవద్దు. ఆ వక్రమైన మాటలు చెవుల పెట్టుకోవద్దు. నేను ఎంతో చూస్తూ ఉన్నాను.